హాయ్ అండి, ఇవాళ అయితే గార్డెన్ టూర్ అండ్ vegetables కోసుకుంటా మాట్లాడుకుందాము. ఈ రోజుల్లో అయితే వచ్చే పురుగులు ఏంటనేది కూడా తెలుసుకుందాం. ఇవి టేబుల్ రోజెస్. ఈ సీజన్ కదా, మంచిగా అయితే వేరే తీసేసాను గ్రో బ్యాగ్లో నుంచి. అయినా కానీ చక్కగా సర్వైవ్ అయ్యి అయితే పూలు బాగా పూసినాయండి. ఈ రోజుల్లో ఎక్కువగా ఆశించేది ఏంటంటే పచ్చ పురుగు, గొంగళి పురుగు, అలాగే ఇంకొకటి నూగులాగా ఉండి పసుపు పచ్చ కలర్లో ఉంటుంది కదా, ఆ పురుగులు అయితే ఎక్కువగా ఆశించుతాయి. వీటికి సస్యరక్షణ అంటే ఎక్కువగా లిక్విడ్ ఫర్టిలైజర్స్లో వచ్చేసి వేప కషాయం, అలాగే మనకి అలోవెరా కషాయాన్ని కూడా ఇచ్చుకోవచ్చు. పుల్ల మజ్జిగ ద్రావణం, ఇంగువ ద్రావణం. ఇంకా పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే గనక మనం పచ్చిమిర్చి అల్లం ద్రావణం కూడా ఇచ్చుకోవచ్చు. ఇదైతే మీరు చూసారా, ఇది స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంప అంటాం కదా, అది మొలకలు వచ్చేసినాయి అని చెప్పేసి మనం నేలలో అయితే పెట్టుకున్నాం కదా. ఇదైతే గోంగూర వచ్చినట్టు మొత్తం సర్వైవ్ అయ్యింది. ఇది వచ్చేసి బీరపాదు. ఈ బీరపాదు ఒక ఇరవై ఆకుల వరకు పాకిన తర్వాత అయితేనండి దాని ఆకులు కింద ఉన్న ఆకులు అయితే తీసేసుకోవాలి. ఇది కూడా ఈ సీజన్ నుంచి మొత్తం అన్ని సీజన్లో కాసేటటువంటి కాయ బీరకాయ కూడా. ఇదిగోండి, అయితే ఇక్కడ చూడండి పింద మాడిపోయినట్లు అయిపోయింది. నేను ఇప్పుడు పారామినన్ ట్రాప్స్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి పండు ఈగ సమస్య అనేది కూడా ఉంటుంది, దోమల సమస్య ఉంటుంది కాబట్టి ట్రాపులు లాంటివి కూడా పెట్టుకోవాలండి. పసుపు అట్టలు అంటాం కదా, జిగురు పసుపు జిగురు అట్టలు, ఎల్లో అలాగా. ఇవి టమాటో అండి. ఇది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చేటటువంటి వెజిటేబుల్ అనే చెప్పాలి. కూరగాయల్లో టమాటో ఒకటి. దీనికి కూడా ఎక్కువ ఆకుముడత అనేది వస్తుంది. ఆకుముడతకి మ్యాక్సిమం ఏంటంటే మనం పుల్ల మజ్జిగ ద్రావణం అనేది పనిచేస్తుంది. ఇది పచ్చిమిర్చి, దీనికి కూడా ఎక్కువగా ఆశించేటటువంటిది ఆకుముడతే. వెర్రితలలు వేసేయడం, ఆకుముడత వచ్చేయడం ఈ టమాటో మిర్చికి అనేది సహజంగా వచ్చేది. ఇది వంగ, ఈ వంగకి కూడా తెల్లగా అయితే ఇలాగ వస్తుంది. దీనికి కూడా ఎక్కువగా అయితే పురుగుల్ని ఆశించే గుణమే ఉంటుందండి. దీనికి కూడా గొంగళి పురుగు అనేది ఆశించుతూనే ఉంటుంది. అలాగే మనకి ఇంకా ఈ రోజుల్లో వచ్చేసేసరికి ఎక్కువగా ప పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనం పచ్చిమిర్చిను అల్లం ద్రావణం అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. తక్కువగా ఉన్నంతసేపు మ్యాక్సిమం వేప కషాయంతోనే మనం నివారణ చర్యలు అనేది చేసుకోవచ్చు అన్నమాట. బెండ, ఈ బెండకు కూడా ఎక్కువగా ఈ రోజుల్లో నల్ల గొంగళి పురుగు అనేది పడుతుంది. అలాగే దీనికి కూడా ఐరన్ తెగులు అనేది ఎక్కువగా వస్తుంది అన్నమాట. కావలసినంత ఆహారం అనేది వాటికి అందనప్పుడు ఎక్కువగా వస్తాయి, వానల వల్ల కూడా వస్తాయి. అందుకని చెప్పేసి ప్రతి పది రోజులకి మనం చేసేది కంటైనర్ గార్డెనింగ్ కాబట్టి పది పది రోజులకి కూడా ప్రతి పది రోజులకి కూడా ఏదో ఒకటి దీనికి బలం అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. అంటే ద్రవ రూపంలో కన్నా ఘన రూపంలో ఇచ్చుకుంటే త్వరగా సర్వైవ్ అవుతాయండి. ఈ రోజుల్లో వర్షానికి వెళ్ళిపోయినా స్లోగా అయితే తీసుకుంటాయి. ఇదిగోండి దోసకాయ. ఈ దోసకాయ కూడా చాలా తేలిగ్గానే పెరుగుతుంది. దీనికైతే నాకు ఏమీ పెద్దగా పెస్ట్ ఏమీ పట్టలేదండి. ఇప్పుడైతే ఇదిగో గొంగళ పురుగు అయితే పట్టేసింది. దీనికి కూడా నల్ల గొంగళ పురుగు ఎక్కువ పట్టింది. అలాగే ఇది వచ్చేసరికి గోరు చిక్కుడు, క్లస్టర్ బీన్స్ అంటారు కదా అదే. ఈ గోరు చిక్కుడు కూడా తేలిగ్గా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చేటటువంటి కూరగాయ. అలాగే దీనికి కూడా ఇనుము ధాతు లోపం అంటాం కదా, బెండకి దీనికి కూడా ఐరన్ డెఫిషియన్సీ అనేది బాగా వస్తది. కాబట్టి మనం దానికి కావాల్సిన ఆర్గానిక్గా ఇంట్లో తయారు చేసుకునేటటువంటి బలం అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. ఇవి పది మొక్కలున్నా మనకైతే చక్కగా సర్వైవ్ అవుతాయండి. దీనికి కూడా గొంగళి పురుగు, పచ్చ గొంగళి పురుగు చిన్న చిన్నగా అయితే ఆశించి ఆకులను అడుగున చేరి గుడ్లు పెట్టి ఆ గుడ్లు అయితే ఎక్కువ యాభై నుంచి వంద మోతాదులో అయితే గొంగళి పురుగులు పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది చిక్కుడు, దీనికి కూడా ఎక్కువగా పేనుబంక, పచ్చ గొంగళి పురుగు అయితే ఆశించుద్ది. దీని ఆకుల మీద కూడా ఈగలు అనేవి కొన్ని రకాల ఇన్సెక్ట్స్ అనేవి గుడ్లు పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అవి గొంగళి పురుగులుగా మారి పచ్చ గొంగళి పురుగు అయితే ఎక్కువ వస్తుందండి. వీటికి కూడా బాగానే ఇది ఈ చిక్కుడు అయితే మూడు వందల అరవై ఐదు రోజుల చిక్కుడే ఇది. కాబట్టి ఈ చిక్కుళ్ళు కూడా మనం పెంచుకోవచ్చు. దీనికి కూడా కొంచెం వచ్చినప్పుడు బూడిద అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి వేసుకున్నాం కదా మరువం, మరువం అయితే కొంచెం వానకలా అయిపోయింది. తమలపాకు కూడా వచ్చిందండి, ఇది బతికింది అంటనమాట వేసిన తర్వాత. ఇవి లిల్లీ మొక్కలు ఇచ్చాం కదా, ఈ లిల్లీలు కూడా సర్వైవ్ అయినాయి కూల్ డ్రింక్ బాటిల్లో. అయితే ఇక్కడ ఈ పూల మొక్క ఉంది చూసారా, ఈ పూల మొక్క కూడా మనకి ప్రతిరోజు అయితే పూలు పూస్తుంది. సీజన్ వింటర్ సీజన్లో అయితే మొత్తం ఆకులు కనిపించుకోకుండా పూలు మాత్రమే ఉండే అంత బాగా పూస్తుంది అనమాట. ఇది కూడా మనం గార్డెన్లో పెంచుకోవచ్చు. దీనికైతే ఏమీ పురుగు పట్టలేదండి, పట్టినా కానీ మనకి ఈ నల్ల గొంగళి పురుగు అనేది చూశాను. ఈ సస్యరక్షణ కోసం అయితే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవైనా ఇచ్చుకోవచ్చు. తేలిగ్గా పెరిగేటటువంటి పూల మొక్క అని కూడా ఇది చెప్పొచ్చు. ఈ రోజుల్లో ఆనప పెట్టుకోవచ్చు, పొట్ల పెట్టుకోవచ్చు. అయిగోండి ఇక్కడ ఆల్రెడీ ఉన్నది కదా దోసపాదు, ఆ దోసపాదు దగ్గర గోంగూరది ఉండేది కదా, అంతా తీసేసాము గోధుమ గో గోంగూర అంతా. ఇదైతే ఆ లోపల ఇదిగోండి దోసకాయ అయితే కనిపించింది. చూడండి ఎంత మంచిగా హెల్దీగా వచ్చిందో. ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇలాంటి వీడియో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకో టెన్ మెంబర్స్కి రీచ్ అవుతుంది. అలాగే కంటెంట్ ఉందనుకుంటే టెన్ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి చూసారా.
ఇదిగోండి పూజకి పువ్వులు, దోసకాయ తీసుకున్నాను. చక్కగా మన పెరట్లో మన చేత్తో మనం పండించుకుని మనం తీసుకున్న కాయలండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.